చర్మం మెరిసిపోవాలని, ఆరోగ్యంగా కనిపించాలని ప్రతి అమ్మాయి కోరుకుంటుంది. అలాంటి వారి కోసమే హైడ్రా ఫేషియల్ ట్రీట్మెంట్ ఉన్నది. అసలు హైడ్రా ఫేషియల్ ట్రీట్మెంట్ అంటే ఏంటి? ఇది ఎలా పనిచేస్తుంది? అది నిజంగా చర్మానికి సురక్షితమైందా? హైడ్రా ఫేషియల్ ట్రీట్మెంట్ అనేది ఒక అడ్వాన్స్డ్ స్కిన్ ప్రొటెక్షన్ ట్రీట్మెంట్. ఈ ట్రీట్మెంట్లో మూడు స్టెప్స్ ఉంటాయి. First one, cleansing and exfoliation. ఈ స్టెప్లో ఒక స్పెషల్ వాండ్ ఉపయోగించి స్కిన్ పై ఉన్న డెడ్ సెల్స్ ని, డర్ట్ ని తొలగిస్తారు. Second one, extraction. వాండ్లో ఉన్న వాక్యూమ్ సెషన్ ద్వారా పోర్స్ లో ఉన్న డర్ట్, ఆయిల్, బ్లాక్ హెడ్స్ ను తొలగిస్తారు. ఎలాంటి నొప్పి ఉండదు. Third one, hydration. Skin లోకి anti oxidants, peptides, hyaluronic acid వంటి సిరంలను ఇన్ఫ్యూజ్ చేస్తారు. ఇవి స్కిన్ ని హైడ్రేట్ చేసి మెరిసేలా చేస్తాయి. ఇదంతా ముప్పై నిమిషాల్లో అయిపోతుంది. ఎలాంటి రికవరీ టైం అవసరం లేదు. ఈ హైడ్రా ఫేషియల్ ట్రీట్మెంట్ తర్వాత చర్మం వెంటనే మెరిసిపోతుంది. ఒక సెషన్ తోనే స్కిన్ బ్రైట్ గా, స్మూత్ గా కనిపిస్తుంది. డ్రై, ఆయిలీ, కాంబినేషన్ స్కిన్ ఇలా అన్నిటికీ ఇది పనిచేస్తుంది. ఇందులో ఉపయోగించే సిరంలను మీ స్కిన్ టైప్ కి సెట్ అయ్యేలా కస్టమైజ్ చేయొచ్చు. Hydrafacial treatment pimples, black heads, high pigmentations, fine lines లాంటి ప్రాబ్లమ్స్ ని తగ్గించడంలో హెల్ప్ చేస్తుంది. Chemical peels or laser treatment తో పోలిస్తే హైడ్రా ఫేషియల్ చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది. అయితే ఈ ట్రీట్మెంట్ లో కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి. కొంతమందిలో ట్రీట్మెంట్ తర్వాత స్కిన్ ఇరిటేషన్ ఉంటుంది. సెన్సిటివ్ స్కిన్ ఉన్నవారిలో ఇది ఉంటుంది. డెబ్బై రెండు గంటల్లో తగ్గిపోతుంది. సిరంలోని ఏదైనా ఇంగ్రీడియంట్ వల్ల అలర్జెటిక్ రియాక్షన్స్ అయ్యే ఛాన్స్ ఉంది. కాబట్టి ట్రీట్మెంట్ కు ముందు డెర్మటాలజిస్ట్ తో అన్నీ అడిగి తెలుసుకోవాలి. కొన్నిసార్లు ఇది ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వలేకపోవచ్చు. అలాగే ఈ ట్రీట్మెంట్ కాస్ట్ కూడా ఎక్కువే ఉంటుంది. బూస్టర్ సిరమ్స్ యాడ్ చేస్తే దీని ధర మరింత పెరుగుతుంది.